అనకాపల్లి జిల్లా అనకాపల్లి గాంధీనగర్ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వైసీపీ నాయకుల పూజలు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు తిరుమలను తిరుమల లడ్డూను స్వామి విశిష్టతను అపవిత్రం చేసినందుకు గాను మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ ఆధ్వర్యంలో శనివారం గాంధీనగర్ రెండవ వీధిలో శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి శ్రీవారి లడ్డు విషయంలో అబద్దపు ప్రచారంతో మహాప్రచారం చేసిన చంద్రబాబుకి కూటమి ప్రభుత్వానికి మంచి బుద్ధి ప్రసాదించమని కోరారు ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు దంతులూరి దిలీప్ కుమార్ మందపాటి జానకి రామరాజు జాజుల రమేష్ నాయుడు కలగా గున్నయ్య నాయుడు మలసాల కిషోర్ మలసల కుమార్ రాజా ప్రతినిధులు కార్పొరేటర్లు జెడ్పీటీసీలు ఎంపీపీలు గ్రామ సర్పంచులు ఎంపీటీసీలు వార్డు ఇన్ఛార్జీలు కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వరు ఆలయాల్లో పూజలు నిర్వహించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వరైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఎందుకంటే ఒక రాజకీయ దుర్బుద్ధితో ఈ కూటమి ప్రభుత్వం ప్రభుత్వం ఏదైతే ఉందో కుట్రలతో కుతంత్రాలతో తిరుమల తిరుపతి దేవస్థానం అతిష్టతని దిగజార్చే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి గాంచినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి అలాగే లడ్డూ ప్రసాదం ఏదైతే ఉందో దీన్ని దిగజార్చే విధంగా వ్యాఖ్యలు చేసి చంద్రబాబు నాయుడు గారు వంద రోజుల పరిపాలన సంబరాలకి చెప్పుకునేందుకు ఏమీ లేదని డైవర్ట్ చేసేందుకు ఈ లడ్డూ ప్రసాదం వివాదాన్ని తీసుకొచ్చి ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ సంబరాలు చేసుకోవడం కానీ అలాగే ఇటువంటి కుట కుతంత్రాలతో దాదాపు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి వ్యక్తి చేయడాన్ని నిరసన వ్యక్తం చేస్తూ మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వెంకటేశ్వర స్వామి దేవాలయాల్లో అన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది దానిలో భాగంగా అనకాపల్లి నియోజకవర్గంలో కూడా అనకాపల్లి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జానక రామరాజు గారి ఆధ్వర్యంలో కార్యక్రమానికి అలాగే పెద్దలు సౌలూరు దిలీప్తులు ఎంపీపీలు పార్టీ ప్రెసిడెంట్లు ఎంపీటీసీలు ఎస్పీటీసీలు సర్పంచ్లు వార్డు మెంబర్లు వివిధ హోదాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కుటుంబ సభ్యులు లాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజలందరూ పాల్గొని ఈ పూజల్లో పాల్గొని మేమందరం వెంకటేశ్వర స్వామిని కోరుకున్నది ఒకటే ఇటువంటి దురుద్దేశం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఆయన చేసిన పాపాన్ని సరిదిద్ది మంచి బుద్ధి ప్రసాదించి రానున్న ఐదు సంవత్సరాలు కూడా పరిపాలన ప్రజలకే అనుగుణంగా ఉండేది అందించాలని ప్రసాదించాలని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది అందరం కూడా దీనికి పెద్ద ఎత్తున పాల్గొన్న మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు నాయకులకు కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ గత వారు రోజుల నుంచి అందరూ వార్తలో చూస్తున్నారు మీడియాలో కానీ ఎల్లో మీడియా ఏదైతే ఉందో ఎల్లో మీడియా దుష్ప దుష్ప్రచారం చేస్తూ తిరుపతి తిరుపతి లడ్డూ గురించి ఏదైతే ఇది ఉందో అలిగేషన్ లడ్డూలో యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పారో అది ఓటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగింది వచ్చిన తర్వాత జరిగిన దాన్ని టాపిక్ డైవర్ట్ చేయడానికి వంద రోజుల కార్యక్రమాన్ని దాన్ని మధ్యలో తీసుకొచ్చి ఈవో కానీ టీటీడీ ఈవో కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి నాయకులు కానీ వీళ్ళందరూ కూడా ఒకరి మాట ఒకరికి కొంతం లేకుండా ఒకరు చెప్పిన దానికి ఒకరి పొంతం లేకుండా ఈ విధమైనటువంటి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టతని భంగం చేసి తీసుకెళ్ళడం జరిగింది వీరందరికీ అంతటికీ వెంకటేశ్వర స్వామిని పూజలు చేసి మేము అందరం కోరుకుని రాష్ట్ర ప్రజలు బాగుండాలని పరిపాలించే వాళ్ళకి మంచి బుద్ధి ఈ దుర్బుద్ధి అంతా తీసేసి వాళ్ళ పాపాలని కడిగి మంచి బుద్ధి ప్రసాదించి మంచిగా పరిపాలించి ప్రజలకు అనుగుణంగా వాళ్ళు పరిపాలించాలని ఈ దేవాలయాలు కూడా రాజకీయం చేయకుండా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మా ప్రియతమ నాయకులు శ్రీ మలసాల కుమార్ గారి పిలిపి మేరకు ఈ రోజున గాంధీనగరంలో వేయించేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర కలిగి ప్రత్యక్ష వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు స్థానిక ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా చేయడం జరిగింది మరి మత సామరస్యానికి పెద్ద పెట్టి వేసే ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రోజున జనరల్గా ఎక్కడైనా రాజకీయ చరిత్రలో అధికార పార్టీ ఎక్కడా కూడా ఉద్యమాలు కూర్చుకెలిపే పరిస్థితి ఎక్కడ ఉండదు ఎందుకంటే ప్రతిపక్షాలు ఉద్యమాల గురించి చూస్తుంటాయి అధికార పక్షం శాంతిప్రత పరిరక్షిస్తూ మత సామరస్యాన్ని సాధ నిలబెట్టుకుంటూ ప్రజలకి ఏదైతే వాగ్దానాలు చేశారో అది నిలబెట్టుకోవాల్సిన అవసరం గెలిచిన ప్రభుత్వాలకు ఉంటాయి కానీ ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో దానికి వ్యతిరేకంగా అధికార పార్టీయే మత సామరస్యాన్ని దెబ్బతీసే విధంగా ఉద్యమాలకి నాంది పలకడం దేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధాన్ని ఇంకా మేమందరం పరిగణిస్తూ దాన్ని సోదర సోదర మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం మరి ఈ రోజున